హాయ్ అండి, ఈరోజు మన తోటలో ముళ్ళు బెండకాయలు ఉన్నాయి. ఈ ముళ్ళు బెండకాయలు తెంపుకుందాం. అంటే నాటు బెండకాయలు, మన పూర్వకాలంలో మన పూర్వీకులు పండించిన బెండకాయలు అన్నమాట. ముళ్ళు బెండకాయలు, ముళ్ళు వంకాయలు, ముళ్ళు గోకరకాయ ఇలాంటివి మన పూర్వకాలంలో పండించేవాళ్ళు. అయితే మన పూర్వకాలంలో తినే కూరగాయలు ఇప్పుడు కనుమరుగవుతున్నాయి. అలా కనుమరుగు కాకుండా మన మిద్దె తోటలలో ఇప్పుడు మనం ప్రతి ఒక్కటి పెంచుతున్నాము. అంటే మళ్ళీ మిద్దె తోటలు పెంచడం వల్ల ఇలా పూర్వకాలంలో తిన్న కూరగాయలన్నీ మనము పెంచుతున్నాం అన్నమాట. ఇప్పుడు మా తోటలో ముళ్ళు వంకాయలు, ముళ్ళు గోకరకాయ, ముళ్ళు బెండకాయలు ఇవి నేను పెంచుతున్నా. పూర్వకాలంలో ఇలా నాటుకు సంబంధించిన కూరగాయలే తినేవాళ్ళు కాబట్టి వాళ్ళు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. మనం కూడా ఇప్పుడు మిద్దె తోటలలో ప్రతి ఒక్కరము ఇలా నాటు కూరగాయలు పండించుకొని తినాలనేదే నా కోరిక. ఈ మధ్య నేను కూడా ఏవి కొత్తవి కనిపిస్తే అవి తెచ్చుకొని పెట్టుకొని అనవసరంగా టైం వేస్ట్ చేసుకున్నా. ఈ విత్తనాలు నా దగ్గర ఎప్పటి నుంచో ఉన్నాయి. అంటే కొత్త కొత్తవి చూసేసరికి నేను కూడా కొత్త రకాలు తెప్పించుకొని పెట్టుకొని టైం అంతా వేస్ట్ చేసుకున్నా. అందుకే మనకు నచ్చినవి మన పూర్వీకులు పండించినవి ఇట్లా పెంచుకుంటే ఈజీగా పండుతుంది. అలాగే ఏ చీడపీడలు కూడా దరిచేరవు. ఒక్కసారి మనం పెట్టుకుంటే ఆరు నెలలు పండిస్తుంది అనమాట ఈ నాటు జాతికి సంబంధించిన కూరగాయలు. మనము ఒక రెండు కాయలు విత్తనానికి వదులుకుంటే మన ఇంట్లోకి సరిపోను బెండకాయలు కూడా మనం పండించుకోవచ్చు. అలాగే ఇక్కడ నాటు టమాటాలు, ఈ నాటు టమాటాలు కూడా పండ్లు పండినాయి చూడండి. టమాటాలు కూడా ఇవి నాటు టమాటాలు అనమాట. ఇంత పొడుగు మొక్క, దీనికైతే ఇంతకు ముందు ఒక పది పదిహేను టమాటాలు వచ్చినాయి. ఇట్లుంటాయి నాటు టమాటాలు అంటే. ఇంకా ఇక్కడ కూడా నాటు టమాటా ఒక గుత్తి ఉంది చూడండి. చూడండి, ఇవి కూడా నాటు టమాటాలే. ఇంకా అలాగే నాటు కాకరకాయలు తెంపుకుందాం. నాటు కాకరకాయలు అంటే ఎట్లుంటాయి అనేది ఇప్పుడు మీకు తెంపిన తర్వాత చూపిస్తా చూడండి. మా మిద్దె తోటలో అయితే మొత్తం నాటు కాకరకాయలే పండిస్తున్నా. ఇంకా ఇక్కడ ఉన్నాయి నాటు కాకరకాయలు, మన బుజ్జి బుజ్జి కాకరకాయలు, బుడత కాకరకాయలు. ఎన్నడో పెట్టుకున్న ఈ కాకరకాయ చెట్లు కాస్తూనే ఉన్నాయి. మన నాటు జాతికి చెందినవి ఎప్పుడూ కాస్తూనే ఉంటాయి. ఇక చూడండి ఇట్లుంటాయి నాటు కాకరకాయలు, చిట్టి చిట్టి కాకరకాయలు. అలాగే నాటు టమాటాలు ఏమో ఇట్లుంటాయి, నాటు బెండకాయలేమో ఇట్లుంటాయి. చూస్తురు కదా మన తోటలో నాటు బెండకాయలు, నాటు టమాటాలు, నాటు కాకరకాయలు. ముళ్ళు బెండకాయలో టమాటాలు వేసి కర్రీ చేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. మరి ఈ రోజు అయితే మన తోటలో అన్ని నాటు కూరగాయలే తెంపుకున్నాం కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.